సనాతన ధర్మం పరిరక్షించేందుకు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి నడయాడిన నేల శ్రీవారి మెట్టు వద్ద 486వసారి మెట్ల పూజ కార్యక్రమాన్ని భారతదేశ గోవింద పాదయాత్ర వాట్సాప్ బృందం అసోసియేషన్ అధ్యక్షులు మహంతి శ్రీనివాసరావు ప్రారంభించారు. ఒక్క వాట్సాప్ మెసేజ్తో ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు 1048 మంది తరలివచ్చారు. గత 6 సంవత్సరాల క్రితం సనాతన ధర్మాన్ని కాపాడుకునేందుకు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని వారు తెలిపారు.
మదత్రయ ఏకాదశి సందర్భంగా పూజ్య గురులు మహంతి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు శ్రీవారి నడిచిన పరమ సోపాన మార్గమైనటువంటి శ్రీవారి మెట్టు మార్గంలో తిరుమల చేరుకుంటున్నాము. 485 సార్లు ఇప్పుడు తిరుపతిని తిరుమలకు పాదయాత్ర చేస్తున్నారు మహంతి సారు. ఇప్పుడు మేము 486వ సారి వెళ్తున్నాము. సర్వేజన సుఖినోభవంతు కళ్యాణమస్తు అనే కార్యక్రమంతో అందరికీ శ్రీవారి ఆశీస్సులు ఉండాలనే సంకల్పంతో 486వ సారి మెట్ల పూజోత్సవంలో పాల్గొంటున్నాము.
మహంతి శ్రీనివాస్ గారు ఇప్పటి వరకు 486 సార్లు మెట్లు శ్రీవారి మెట్ల ద్వారా నడిచి ఎక్కారు. మహంతి శ్రీనివాసరావు గారు మాకు పంపించిన ఆహ్వానం మేరకు విజయనగరం జిల్లా గజపతి నగరం నుంచి శ్రీకృష్ణ విద్యాపీఠ స్కూల్ నుంచి భక్తి బృందం 36 మంది భక్తులతో మేము మహంతి శ్రీనివాసరావు గారితో మొట్టమొదటిసారిగా శ్రీవారి నడయాడిన మెట్ల ద్వారా పసుపు కుంకుమ బొట్టు ఉంచుకొని కొండ ఎక్కడానికి సంకల్పించుకున్నాము స్వామివారు.
నిలబడి
ನಾನು ಬೆಂಗಳೂರಿಂದ ಮೆಟ್ಲು ಹತ್ಕೊಂಡು ಅರ್ಶಿನ ಕುಂಕುಮ ಇಟ್ಕೊಂಡು ಪ್ರಯಾಣ ಮಾಡಲಿಕ್ಕೆ ಎರಡನೇ ವರ್ಷದಿಂದ ಬರ್ತಾ ಇದ್ದೀವಿ. ನಾವು ಸುಮಾರು ಜನ ಶ್ರವಣ್ ಸರ್ ಜೊತೆ ಮಹಂತೇಶ್ ಗುರುಗಳಿಂದ ನಾವು ಮಾರ್ಗದರ್ಶನದಲ್ಲಿ ಮೆಟ್ಟಲು ಪೂಜೆ ಮಾಡಿಕೊಂಡು ಬಾಲಾಜಿಯ ದರ್ಶನ ಪಡೀಲಿಕ್ಕೆ ಬರ್ತಾ ಇದ್ದೀವಿ, ಸಂಕಲ್ಪ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದೀವಿ.
శ్రీవారి అనుగ్రహంతో దక్షిణ భారతదేశంలో ఉండే శ్రీవారి భక్తులందరూ సామూహికంగా ఏర్పడి ఒక బృందం కింద ఏర్పడి సర్వే జనాం సుఖినో భవంతు కళ్యాణమస్తు అనే దివ్య సంకల్పముతో ఏడుకొండల స్వామి 70 మంది భక్తులు అని సంకల్పించుకోగా ఈ రోజు 1024 మంది భక్తులు ఈ పవిత్ర కార్యక్రమంలో 4 రాష్ట్రాల నుంచి ఎంతో భక్తితో పసుపు వస్త్రము, తిరునామము, ప్రతి భక్తుడు 2 కిలోలు పసుపు, 1 కిలో కుంకుమ, మొత్తంగా 1400 కిలోలు పసుపు కుంకుమతో మెట్టు మెట్టుకు పసుపు కుంకుమ పెట్టుకుంటూ గోవిందా గోవిందా నామస్మరణతో ఏకాదశి మహాపర్వదినమున స్వామివారి దగ్గరికి చేరి దివ్య దర్శనం కోసం మరియు లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమంలో ఎంతో భక్తితో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది 4 నెలల వయస్సు కలిగిన భక్తురాల నుంచి 79 సంవత్సరములు కలిగిన వయస్సు కలిగిన భక్తులు ఎంతో ఆసక్తితో పాల్గొంటున్నారు. శ్రీవారి అనుగ్రహంతో 485 పర్యాయములు అలిపిరి శ్రీవారి మెట్ల ద్వారా పాదయాత్ర చేయటం మహా అద్భుతంగా భావిస్తూ సృష్టిలో జీవకోటి సుఖశాంతులతో ఉండాలి, శ్రీవారి అనుగ్రహం ఎల్ల వేళలా అందరిపై ఉండాలని మనసారా కోరుకుంటూ.